హలో అండి, ఇవాళ చెప్పబోయే కథ ప్రాణంగా ప్రేమిస్తే ప్రాణం పోవాలా. మనం లాస్ట్ వీడియోలో part one and part two గురించి చెప్పాం. ఇప్పుడు పార్ట్ త్రీ గురించి చెప్పబోతున్నాం. కావేరి అతని ఆలోచనలను గ్రహించినట్టుగా మళ్ళీ మాట్లాడింది. యమరాజా, మిమ్మల్ని న్యాయానికి ప్రతినిధి అని అంటారు. ఏది ధర్మమో ఏది అధర్మమో నిర్ణయించడమే మీ కర్తవ్యం. నా జీవితం నా భర్త చేతిలో మోసపోయింది. అతను ఎలాంటి బాధ లేకుండా భూలోకంలో సంతోషంగా జీవిస్తుంటే నేను ఇక్కడ శిక్ష అనుభవించడం అన్యాయం. అతని పాపాలను గుర్తు చేసి అతనికి శిక్ష పడేలా చూడటం నా బాధ్యత. యముడు కాసేపు మౌనంగా ఉండిపోయాడు. కావేరి వాదనలో నిజం ఉందని అతనికి అనిపించింది. చివరికి అతను తన నిర్ణయాన్ని తెలియజేశాడు. యముడు దృఢమైన స్వరంతో అన్నాడు, నీ మాటల్లో సత్యముంది. న్యాయం చేయటం మా ధర్మం. నీ ఆత్మకు భూలోకానికి వెళ్ళడానికి నేను అనుమతి ఇస్తున్నాను. కానీ గుర్తుంచుకో, నీ లక్ష్యం కేవలం న్యాయం కోసం మాత్రమే ఉండాలి. నువ్వు చేసే ప్రతి పని నీ కర్మను నిర్ణయిస్తుంది. చిత్రగుప్తుడు ఆందోళనగా అన్నాడు, మహాప్రభు, ఇది చాలా ప్రమాదకరమైన నిర్ణయం. ఒక ఆత్మ భూలోకంలో స్వేచ్ఛగా తిరిగితే కావేరి ప్రవర్తనల వల్ల భూలోకంలోని వారి జీవితాలపై చెడు ప్రభావం పడవచ్చు. కావేరి కోపంగా చిత్రగుప్తుడి వైపు చూసింది. అది మీ బాధ్యత కాదు చిత్రగుప్త. నాకు నా భర్తను ఇక్కడికి తీసుకురావాలి. నేను చేసిన పాపాలకు శిక్ష అనుభవించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కానీ ముందు అతను చేసిన పాపానికి మీ న్యాయస్థానం శిక్ష పడాలి. యముడు శాంతంగా తల ఊపాడు. యముడు చివరగా అన్నాడు, సరే కావేరి, నీకు భూలోకానికి తిరిగి వెళ్లేందుకు అనుమతిస్తున్నాను. కానీ నీ పని పూర్తయిన వెంటనే తిరిగి ఇక్కడికి రావాలి. భూలోకంలో నీ చర్యల వల్ల ఎలాంటి అవాంఛనీయ పరిణామాలు జరగకుండా జాగ్రత్త వహించాలి. కావేరి ముఖంలో ఒక విధమైన తృప్తి కనిపించింది. ధన్యవాదాలు యమరాజా. న్యాయం కోసం నా ప్రయత్నం ఎప్పటికీ మీ నియమాలకు విరుద్ధంగా ఉండదు. కావేరి ఆత్మ ఒక దృఢమైన సంకల్పంతో యమలోకం నుండి భూలోకానికి ప్రయాణం మొదలుపెట్టింది. భూలోకంలో కావేరి ఆత్మ. భూలోకానికి చేరుకున్న కావేరి ఆత్మ తన భర్త చైతన్యకు సంబంధించిన ఆధారాలను సేకరించడం ప్రారంభించింది. ఆమె ఒక నీడలా ప్రతి చోట తిరుగుతూ చైతన్య గురించి తెలుసుకోవడం ప్రయత్నించింది. తన మనసులో, చైతన్య చేసిన పాపాలను వెలుగులోకి తీసుకురావడమే నా లక్ష్యం. అతనికి తగిన శిక్ష పడేలా చూడటమే నా ధ్యేయం. ఆమె కళ్ళల్లో ప్రతీకార జ్వాల రగులుతుంది.